Hi, welcome to my spiritual journey. So ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చేసి హిందువులకి నమ్మకానికి ఒక ప్రతీక స్వామియే శరణం అయ్యప్ప. సో ఈ అయ్యప్ప మాలను రెండు సార్లు వేస్తారు. ఒకటి సంక్రాంతికి ఒకసారి, సంక్రాంతికి ముందు అంటే forty one days forty one days అట్లా టూ టైమ్స్ వేస్తూ ఉంటారు జనరల్గా. తర్వాత కొంతమంది మండలం అని అంటే సగం రోజులు, కొంతమంది పదకొండు రోజులు ఇస్తారు. ఇంకా అయ్యప్ప స్వామి ఆ ప్రదేశాన్ని చూడడానికి ఒక్కరోజు కూడా మాల వేసుకొని అదే రోజు అదే రోజు ఇడుముడి ఎత్తుకొని అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. సో వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంటే శబరిమలకి వెళ్తారు. సో ఆ శబరిమలకి ఈ అయ్యప్ప స్వామి ఆ మాల వేసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు. ఎవరైతే పద్దెనిమిది మెట్లు ఎక్కుతారో వాళ్ళందరూ కూడా ముక్తికి మార్గం దొరుకుతుంది అన్నటువంటిది ఒక సంప్రదాయంగా వచ్చేస్తూ ఉంది. అది కూడా కేరళలో అతి అంటే భయంకరమైన అరణ్యంలో, అది కూడా ఈ సీజన్లో మాత్రమే ఓపెన్ ఉంటుంది, తర్వాత ఉండదు అన్నటువంటిది నానుడి. ఆ పదకొండు మెట్లకి చాలా విశిష్టత ఉంది అన్నట్టు. పదకొండు మెట్లకి చాలా విశిష్టత ఉంది. ఆ విశిష్టత గురించి నేను వివరించడానికి వచ్చిన అన్నట్టు, అది మెయిన్. సో పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది కొండలను సూచిస్తుంది, పద్దెనిమిది దేవతలను కూడా చూపిస్తుంది, పద్దెనిమిది తత్వాలను కూడా చూపిస్తుంది. ఆ తత్వాలు ఏంటివి, ఆ కొండల పేర్లు ఏంటివి, ఆ దేవుళ్ళ పేర్లు ఏంటివి అన్నటువంటిది నేను మీకు సవివరంగా వివరిస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి కొండలు, పద్దెనిమిది కొండలు, అవి ఏమేమి కొండలు అన్నటువంటిది నేను చెప్తాను. ఓకే, సో ఈ ఆ ఆలయానికి పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది కొండల సముదాయంలో ఉంటాయి, అంటే పద్దెనిమిది కొండల మధ్యలో ఉంటుంది. ఆ కొండలు ఏమిటి అన్నది నేను చెప్తాను అన్నట్టు. సో ఒకటి వచ్చేసి ఇంజీ పారమల, ఇంజీ పార ఇంజీ పారమల. సో రెండు వచ్చేసి కలయ కట్టి, కలయ కట్టి మల. సో మూడోది వచ్చేసి పుదుచెర్రి మల, పుదు చెర్రిమల. నాలుగోది వచ్చేసి కరిమల, కరిమల. సో ఐదోది వచ్చేసి తరైప్పమల, తరైప్పమల. ఆరు వచ్చేసి దేవరమల, దేవరమల. ఏడు వచ్చేసి శ్రీ పాదమల. ఎనిమిది వచ్చేసి మైలాడు మల. తొమ్మిది వచ్చేసి మాతాంగమల, మాతాంగ మల. పది వచ్చేసి కల్కిమల. సో పదకొండు వచ్చేసి సిట్రమ్మల, సిట్రమ్మల. సో పన్నెండు వచ్చేసి సుందరమల. పదమూడు నాగాంబల, నాగంబలమల. పద్నాలుగు వచ్చేసి గౌందుమల, గౌందుమల. పదహైదు వచ్చేసి నిక్కల్, నిక్కల్మల. సో పదహారు వచ్చేసి నీలిమల. పదిహేడు వచ్చేసి పొన్నంగు, పొన్నంగు మల. పద్దెనిమిది వచ్చేసి శబరిమల. సో గైస్, ఈ ఇవన్నీ కూడా ఏవైతే ఈ ఇవన్నీ కొండలు ఉన్నాయో ఇవి పద్దెనిమిది కొండల మధ్యలో మనకి ఉంటది. అంటే చాలా సైంటిఫిక్ గా, అంటే ఈ పర్వతాల మధ్యలోనే మనకి ఈ శబరిమల అన్నది నిలిచింది. ఒకటి ఇంజింపామల, కలయకట్టిమల, పుదుచెర్రిమల, కరిమల, తరైప్పమల, దేవరమల, శ్రీపాదమల, మైలాడుమల, మాతాంగమల, కల్కీమల, చిట్రమ్మల, సుందరమల, నాగాంబలమల, గౌందుమల, నిక్కల్మల, నీలిమల, పొన్నంగలమల, శబరిమల. సో వీటి మధ్యలోనే మనకి అత్యంత సుందరమైనటువంటి ప్రకృతి ఒడిలో, అంటే ఈ కొండలన్నీ కూడా డీప్ ఫారెస్ట్ అన్నట్టు. సో డీప్ ఫారెస్ట్ లో ఎట్లా ఉంటది అంటే గనక మనమైనా ఎప్పుడైనా ట్రెక్కింగ్లో కానీ దేనికైనా వెళ్ళినట్లయితే గనక అక్కడ ఎన్నో ఆయుర్వేద మొక్కలు అన్నటువంటిది ఒకటి ఉంటది. ఒకటి ఏంటిది, రెండోది ఏంటిదయ్యా అంటే గనక మనుషులు నడవని ప్రదేశంలో ఎప్పుడైనా కూడా చాలా అంటే చాలా అనంతమైనటువంటి ఎనర్జీ, శక్తి, రహస్యాలు అక్కడనే ఉంటాయి. ఆ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మన లోపల ఉన్నటువంటి ఏవైతే ఆ రోగాలు ఉన్నాయో, ఏవైతే బాధలు ఉన్నాయో అవన్నీ కూడా ఈజీగా వెళ్ళిపోతాయి. అంతటి అంటే పద్దెనిమిది కొండల మధ్యలో చివరన ఉన్నటువంటిదే శబరిమల. అందుకే అంత ప్రత్యేకమైనటువంటి ఆ శబరిమల అది. అండ్ ఇంకా ఏంటంటే కనుక ఇక్కడ మనకి ఆ దేవుళ్ళు. సో ఈ పద్దెనిమిది దేవుళ్ళను కూడా అంటే ఒక్కొక్క మెట్టును కూడా ఒక్కొక్క దేవుళ్ళతోటి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ పద్దెనిమిది మంది దేవుళ్ళు ఎవరు అన్నది నేను ఇప్పుడు రాసి చూపిస్తాను నేను మీకు. సో ఇప్పుడు పద్దెనిమిది మంది దేవతలు అంటే ఒక్కొక్క మెట్టును కూడా ఒక్కొక్క దేవునితో పోల్చడం జరిగింది. సో ఆ దేవుళ్ళనే నేను రాస్తాను. ఫస్ట్ వచ్చేసి వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణు, బ్రహ్మ, విష్ణు, రఘునాథుడు, బ్రహ్మ, విష్ణు, రఘునాథుడు, కాళి కాళీ, యముడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు. సో వీళ్ళందరూ కూడా దేవుళ్ళు అన్నట్టు. సో ఫస్ట్ నేను చెప్తా. ఫస్ట్ వచ్చేసి వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణు, రఘునాథుడు, కాళి, యముడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు. సో ఈ పద్దెనిమిది మెట్లలో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క విశిష్టత. చూడండి, మనకి ఎప్పుడైనా కూడా వినాయకుడు అనేటువంటి వాడు వారు ఆ ప్రతి ఒక్క టెంపుల్లోనూ కూడా ముందర ఉంటారు. సో కాపాడటానికి అంటే వినాయకుడిని చూడండి ఏ దేవుడిని కూడా మనము చూడలేము. తర్వాత శివుడు, లోకాన్ని ఏలేవారు శివుడు. అంటే ప్రతి ఒక్కటి కూడా అంటే ఇక్కడ ఒక ఆర్డర్ లో మనం తీసుకున్నట్లయితే కనుక ఒక సైన్స్ దాన్ని కూడా అంటే ఈ లెవెల్లో మనం చూసినట్లయితే కనుక ప్రతి ఒక్కటి కూడా మనకు అర్థమయ్యే విధంగా అంతటి శక్తివంతముగా ఆ పద్దెనిమిది మెట్లను తీర్చిదిద్దడం జరిగింది. ఇవే కాకుండా ఈ పద్దెనిమిది మెట్లకి కొన్ని తత్వాలను కూడా వాళ్ళు బోధించడం జరిగింది. ఆ తత్వాలు కూడా నేను ఇప్పుడు రాసి చూపిస్తాను. సో ఇక్కడ పద్దెనిమిది తత్వాలు తత్వాలు అంటే తత్వాలను కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో ఆ పద్దెనిమిది తత్వాలు అంటే అంటే ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క తత్వం ఉంటుంది అన్నటువంటిది క్లియర్ కట్ గా ఆ అంటే చాలా అంటే చాలా బాగా వేయడం అయితే జరిగింది అన్నట్టు. ఒకటి ఫస్ట్ వచ్చేసి చూడడం, వినడం, వాసన, వా వాసన, రుచి, స్పర్శ, కామం, దురాశ, క్రోధం, లోభం, లోహం, మోహం, మదం, మూర్ఖ మూర్ఖత్వం, డాంబికం అండ్ సాత్వికం సాత్వికం కామసం, విద్య, అవిద్య. సో గైస్, ఈ తత్వాలను కూడా అంటే ఈ పద్దెనిమిది తత్వాలను కూడా మనకి ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క పేరు ఇచ్చేసి మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఫస్ట్ వచ్చేసి చూడడం, వినడం, వాసన, రుచి, స్పర్శ, కామం, దురాశ, క్రోధం, లోభం, లోహం, మోహం, మదం, మూర్ఖత్వం, డంబికం, సాత్వికం, కామసం, విద్య, అవిద్య. అంటే ఈ తత్వాలన్నిటి కూడా మన జీవితంలో అన్నిటికీ అంటే మన జీవితానికి సంబంధించినటువంటిదే మనకి అక్కడ ఇండికేషన్ గా ఇవ్వడం జరిగింది. చూడండి, ఆ పద్దెనిమిది మెట్లు అని పెట్టి మనకి అంటే నాకు తెలిసినటువంటి జ్ఞానము ఇంతే ఉంది, కానీ ఇంకా దాని గురించి తెలుసుకుంటే చాలా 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 ఉంటుంది. దీనికంటే ముందు అసలు అయ్యప్ప మాల ఎందుకు ధరించాలి అన్నటువంటిది ఆ మనం మాట్లాడుకున్నట్లయితే గనక అయ్యప్ప మాల అన్నది నలభై ఒక్క రోజులు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్లతోటి అయ్యప్ప మాల అయితే వేస్తారు. కొంతమంది భక్తితోటి అంటే శివుడి అంటే హిందువులందరూ కూడా ఆ మెయిన్ శివభక్తులకి చాలా ఇష్టము. సో శివభక్తులు అందరూ కూడా మ్యాక్సిమం వీలున్న వాళ్ళందరూ కూడా అయ్యప్ప మాల అయితే వేస్తూ ఉంటారు. సో అది వేస్తే ఒక పుణ్యం వస్తుందని కొంతమంది, అంటే ఏమి కోరికలు లేకుండా ఒక భక్తి భావంతో ఉండేవాళ్ళు కొంతమంది అయ్యప్ప మాల వేస్తారు. కొంతమంది ఏంటి అంటే కనుక దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉంటే కనుక అయ్యప్ప మాల వేస్తే కనుక ఆ సమస్యలన్నీ పోతాయి అన్నటువంటిది ఇంకా కొంతమంది వేస్తారు. కొంతమంది ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది, అన్నీ ఉంటాయి కానీ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం పోవడానికి అయ్యప్ప మాలను వేస్తారు. కొంతమందికి ఏంటి అంటే కనుక సుఖం మొత్తం కళ్ళ ముందు కనపడుతుంది, తను అనుభవించలేకుండా ఉంటారు, వాళ్ళు కూడా అయ్యప్ప మాలను వేస్తారు. సో ఇంకా చాలా మంది చాలా రకాలుగా, కొంతమంది అయ్యప్ప స్వామి దేవాలయమును చూస్తేనే నాకు ముక్తి దొరుకుతుంది అన్నటువంటి వాళ్ళు కూడా అయ్యప్ప మాలను వేస్తారు. సో ఏది ఏమైనా కూడా అయ్యప్ప మాల వేయడం అన్నది అది ఒక పుణ్యానికి సూచికగా జరుగుతూ ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. మా తండ్రి గారు కూడా మూడు సార్లు అయ్యప్ప మాల వేయడం జరిగింది. అందులో నేను కూడా పార్టిసిపేషన్ పార్టిసిపేషన్ చేయడము జరిగింది. ఆ పార్టిసిపేషన్ ఎప్పుడు అర్థమవుతుంది ఎందుకు అన్నటువంటిది, ఆ చలిలో చల్ల నీళ్లు పోసుకుంటూ ఐదు గంటల నాలుగున్నరకు లేచి ఐదు గంటలకల్లా స్నానం చేసి ఐదు గంటలకు పూజలో కూర్చుంటే one hour one and half hour వరకు ఆ పూజ చేస్తూనే ఉండాలి, ఆ భజనలు చేస్తూనే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ గొంతెత్తి ఆ కంఠంతో ఆ జపం చేస్తూ ఉంటే కనుక నీ లోపల ఉన్నటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా యాక్టివేషన్ అయిపోతాయి.
ఒక మూడు నాలుగు ఐదు రోజులకే అన్ని కూడా యాక్టివేషన్ అయిపోతాయి. యాక్టివేషన్ అయిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా తయారవ్వడం జరుగుతూ ఉంది. నాకు తెలిసి నేను మూడు సార్లు మా నాన్నగారు అయ్యప్ప మాల వేస్తే, అయ్యప్ప మాలలో నేను పార్టిసిపేషన్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా ఏ రోగాలు రాలేదు. జనరల్ గా ఒకరోజు ఒక చలిలో పోయి మనము ఒక నది స్నానం చేస్తేనే వచ్చి రగ్గు కప్పుకొని పడుకొని అల్లలాడతాము. అటువంటిది రెండు పూటల నది స్నానం అంటే అవైలబుల్ లో ఉన్న వాళ్ళు నది స్నానము లేకుంటే కనుక ఆ స్నానం చేసి ఆ అది చేసుకుంటున్న ఆ నలభై రోజులు ఎటువంటి ఏమీ కాదు. చాలా మంది డ్రింకర్స్, చాలా మంది స్మోకర్స్, సో వీళ్ళందరూ కూడా నలభై రోజులు ఒక దీక్షతోటి ఉంటారు. వాళ్ళకి ఏమీ అవ్వదు. ఏమీ అవ్వలేదు అంటేనే ఆ అయ్యప్ప స్వామి కటాక్షం వాళ్ళకి ఉంది అని అర్థం అవుతుంది. జనరల్గా ఆ నలభై ఒక్క రోజులు వీళ్ళు కఠోరమైనటువంటి సాధన చేస్తారు. అంటే పూజ కావచ్చు, భజనలు కావచ్చు, జపాలు కావచ్చు, ఒక నియమ నియబద్ధతతో వాళ్ళందరూ కూడా ఉంటారు. మరి ఉన్నటువంటి వాళ్ళందరూ ఎంత ఆనందంగా ఉంటారు ఉండి. యాక్చువల్లీ జనరల్గా నా థాట్ ఏంటంటే ఆ నలభై రోజులు ఎవరైతే మాల వేసుకున్నారో ఆ మాల వేసుకున్న వాళ్ళు మిగతా జీవితం కూడా అట్లనే ఉంటే హ్యాపీగా ఉంటే బ్రతుకు. అంటే ఈ స్మోకింగ్ చేసే వాళ్ళు కానీ, డ్రింకింగ్ చేసే వాళ్ళు కానీ, వేరే వాళ్ళను దూషించేటోళ్ళు కానీ, ఇవన్నీ దూషించకుండా నలభై రోజులు ఎలా విధంగా ఉంటారో అదే లైఫ్ లాంగ్ ఉంటే కనుక వాళ్ళ జీవితం ఇంకా సుఖంగా ఉంటుంది అన్నటువంటిది నా కోరిక. టెన్ పర్సెంటేజ్ ఆఫ్ పీపుల్ అయితే కనుక అలానే ఉంటారు. అయ్యప్ప మాల వేసిన ఆ కొన్ని రోజులు ఏదైతే నలభై ఒక్క రోజు చేస్తారో మిగతాది కూడా అలా ఉండడానికి ప్రయత్నిస్తారు. మిగతా వాళ్ళు కూడా అలా ఉంటే బాగుంటది. సో గైస్, ఇది అయ్యప్ప దేవాలయంలో ఉన్నటువంటి శబరిమలలో ఉన్నటువంటి ఆ పద్దెనిమిది మెట్ల సారాంశము ఇది. జై శబరిమల స్వామి శరణమయ్యప్ప.